వ్యక్తిత్వాలు చూడండి. దేవుడికి మనం ఇష్టంగా మారాలంటే ఈ గుణం చాలా ప్రాముఖ్యం ప్రియులారా. సౌలు పాపం చేశాడు, పట్టుబడ్డాడు, కానీ నా పాపం బయట పెట్టకూడదు, నా పాపం దాచిపెట్టాలి, నా పాపం నలుగురిలో అమ్మో తెలియకూడదు అనేటువంటి అజ్ఞాని సౌలు. దావీదు అలా కాదు ప్రియులరా. ఆయన రాజైనప్పటికీ కూడా తన పాపమును ఒప్పుకోవటంలో, బహిరంగపరచటంలో ప్రియులరా దీన మనస్సుగా యథార్థంగా ఒప్పుకున్నవాడు, లోతుగా పశ్చాత్తాపడినవాడు. సౌలు పాపమును కప్పిపెట్టాలి అని కోరుకున్నవాడు. దావీదు పాపమును ఒప్పుకొని పశ్చాత్తాపడి క్షమాపణ వేడుకొని విడిచిపెట్టినవాడు. ప్రియులారా, నీవు దేవుని హృదయానుసారుడవుగా మారాలంటే నీ పాపాన్ని కప్పిపెట్టుకున్నంత కాలము, నీ పాపమును కప్పిపెట్టి ప్రజల ఎదుటను ఘనతను కోరుకున్నంత కాలము, మనుషుల మెప్పు కోరుకున్నంత కాలము, మనుషుల దగ్గర నేను నా ఘనత పోతుంది, నా పేరు పోతుంది అని నువ్వు అనుకుంటే నిన్ను తొలగిస్తాడు దేవుడు. నీకిచ్చిన పదవిలో నుండి, నీకిచ్చిన అధికారములో నుండి, దేవుని హృదయములో నుండి నిన్ను తొలగించి వేస్తాడు. ఎవరిని కోరుకుంటాడో తెలుసా? పాపమును ఒప్పుకొని పాప విషయం పశ్చాత్తాపడి, నా పాపము బహిరంగమైన నేను అందరిలో నా పాపమును తేటగా ఒప్పుకుంటాను అని లోతుగా ఒప్పుకొని పశ్చాత్తాపడి దాని విషయములో కన్నీరు కారుస్తారో వాళ్ళంటే దేవునికి ఇష్టం. ఇవన్నీ మనకు తెలుసు.